ప్రాచీన కాలంలో దూరమైన అడవిలో ఒక అద్భుతమైన అటవీ వ్యాపించింది. ఈ అటవీ విస్తీర్ణం చాలా పెద్దది, పచ్చని చెట్లతో నిండి నదుల వెంట అంగతులుగా సాగేది. అటవీని చుట్టుముట్టిన పర్వతాలు, విస్తారమైన గడ్డి పల్లెలు, రంగులు పూసిన పువ్వులతో నిండిన మైదానాలు అనేక జంతువులకు నివాసంగా మారింది. ఈ అటవీలోని జీవులు ఒకరికొకరు సహజసిద్ధంగా సమతుల్యంగా ఉండేవి. పెద్ద ఏనుగులు కష్టకాలంలో ఒకరినొకరు రక్షించి చిన్న జంతువులను కాపాడేవి. జంగిల్లో జంతువులు, పక్షులు ఒక పెద్ద కుటుంబంలా జీవించేవి. ఇందులో హస్తులు, దయ్యాలు, జింకలు, పులులు, సింహాలు, పోతులు, చిరుతపులులు, సర్పాలు, చెరుకులు వంటి అనేక జంతువులు ఉండేవి. పక్షులు గాల్లో గంతులతో వేళ్లు తగిలించి ఉరుములు పడుతున్నప్పుడు పచ్చి ఆకుల మీద నుంచి వాన వర్షంగా కురుస్తుంటాయి. అక్కడ ఏ జంతువులు కేవలం తన స్వంత దైనందిక పనుల్లో మునిగిపోతూ ఉండేవి. కాని సహజసిద్ధమైన జీవన విధానంలో ఈ జంతువులు, పక్షులు ఒకరికొకరు సహాయం చేస్తూ దారుల్లో పరస్పరముగా అవగాహన కలిగి ఉండేవి. అటవీలోని అందమైన దృశ్యాలు, భయంకరమైన శబ్దాలు, వెళ్లిపోయే చుట్టుపక్కల వన్యజీవుల కదలికలు ఈ అందమైన అటవీ ప్రాంతంలో రోజూ ఒక కొత్త జీవితం తలపడింది. మొత్తం ఈ అటవీకి పచ్చని జీవం, ఉల్లాసమైన జీవితం, సహజ ఆనందం ఉన్నది. ఈ అటవీలోని జంతువులు తమకున్న శక్తితో మాత్రమే కాక ఒకరి యొక్క సహాయం, ఆదరణ మరియు స్నేహంతో జీవించేవి. చందు అనేది ఒక గొప్ప బలవంతమైన, శాంతమైన మరియు సరళమైన ఏనుగు. అతని శరీరాన్ని చూసినప్పుడు అది ఒక పర్వతంలా ఉండేది. కాని అతని మనసు మాత్రం చాలా మంచి, నానా రకాల జంతువులకు స్నేహపూర్వకంగా ఉండేది. చందు ఎప్పుడూ తన స్నేహితుల అవసరాలను అర్థం చేసుకుని వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేవాడు. అతను తన శక్తిని ఎప్పుడూ తప్పు దారుల కోసం వాడకుండా జంతువుల మధ్య స్నేహాన్ని పెంపొందించడానికి ఉపయోగించేవాడు. చందు తన చిన్న వయస్సులోనే చాలా వయసున్న జంతువుల నుంచి సహాయం చేయడం నేర్చుకున్నాడు. తనను తాను ఎప్పటికీ గర్వపడలేదు. ప్రతి జీవితో మనసు శాంతంగా ఉండే శక్తి ఉన్నాడు. అతనికి ఎప్పుడూ అందరికీ సహాయం చేయాలనే కోరిక ఉండేది. అటవీలోని మరెన్నో జంతువులు తమకు అవసరమైనప్పుడు చందుని దగ్గర వెళ్లి అతనికి సహాయం అడుగుతుంటే చందు సంతోషంగా వారి సహాయం చేసేవాడు. అతనికి నిజాయితీ, క్షమాపణ, ప్రేమ అనే ఈ విలువలు ఆయన జీవితాన్ని మార్గనిర్దేశకంగా మార్చాయి. చందు ఎప్పటికీ తన జంతు స్నేహితులతో ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు స్నేహంతో సహాయం చేసి సమస్యలను పరిష్కరించేవాడు.
మొత్తంగా చందు జీవితం ఒక జీవించడానికి మరియు ఇతరులకు జీవించడానికి సహాయపడటానికి అనుగుణంగా ఉండేది. సేరి జంగిల్లో ధైర్యం మరియు శక్తితో పేరుగాంచిన ఒక అగ్రరాజు. అతను ఆ అటవీ ప్రాంతంలో అనేక జంతువులకు రాజుగా ఉండేవాడు. సేరి తన శక్తిని ఎప్పుడూ ప్రదర్శించడాన్ని ఇష్టపడేవాడు. అతనికి తన ధైర్యం, బలం మరియు అధికారం మీద పూర్తి గర్వం ఉండేది. ఒక సింహంగా తన ప్రవృత్తిని అనుసరిస్తూ అటవీలోని అన్ని జంతువులను తన కంట్రోల్లో ఉంచుకోవాలని అనుకుంటాడు. అయితే సేరి తన శక్తిని దుర్వినియోగం చేయకపోవడం కొంత సమస్యగా మారింది. అతనికి అత్యంత సమర్థవంతమైన మరియు దయగల రాజు కావాలని కోరిక ఉండేది. కాని అతని బలాన్ని తరచుగా చూపించి ఇతర జంతువుల మీద అధికారం చూపాలని తలచేవాడు. సేరి పెద్ద జంతువుల మధ్య అత్యంత గౌరవనీయుడిగా ప్రస్థానాన్ని ప్రారంభించాడు. అతనికి ఒక చిన్న లోపం కూడా ఉండేది, అదే తన సహజమైన శక్తిని స్నేహానికి, సహాయానికి కాకుండా కొన్నిసార్లు శక్తిని సమర్థంగా చూపించడానికి మాత్రమే వాడేవాడు. ఇది జంగిల్లోని ఇతర జీవులతో నడుస్తున్న సహజ సంబంధాలను కొద్దిగా దెబ్బతీసింది. అయితే సేరి ఎప్పటికీ తన శక్తిని ఉపయోగించడానికి ఇష్టపడేవాడు. కానీ అతనికి ఒకప్పుడు నిజమైన అర్థం తెలిసింది, శక్తిని మాత్రమే ప్రదర్శించడం కాదు, దయ, స్నేహం మరియు జంతువుల కూతలతో జీవించడం కూడా ఎంతో ముఖ్యమని. ఒకరోజు అటవీలోని పెద్ద చెట్టు ఒక్కసారిగా గాలిపాల్పు, వర్షం మరియు పవనాల బలంతో నేలపై పడిపోయింది. ఈ చెట్టు చాలా పెద్దది, దానిపై పచ్చని ఆకులు, పువ్వులు పూస్తూ అనేక పక్షులు నివసించే ప్రదేశం. ఈ చెట్టు పడిపోవడంతో అది దాదాపు ఆ అటవీ గుండా వెళ్లే ప్రతి ప్రాణికి పెద్ద అడ్డంకిగా మారింది. పెద్ద చెట్టు నేలపై పడడంతో జంతువుల మార్గాలు అడ్డుకున్నాయి. కొన్ని జంతువులు చెట్టు మీద నుంచి దాటడానికి ప్రయత్నించగా, చాలా ఇతరులు చెట్టు చుట్టూ తిరుగుతూ ఆ మార్గం లభించలేకపోయారు. చిన్న ప్రాణులు మరియు పక్షులు మిగతా జంతువుల మార్గంలో బలవంతంగా ఇరుక్కుపోయారు. ఇంతలో చందు ఏనుగు అటవీలో ఉన్నంత పెద్ద శక్తి కలిగిన జంతువు ఆ చెట్టు నుండి మార్గం తొలగించడం కోసం తన సహాయం అందించగలగాలనే ఆశతో అక్కడ చేరుకున్నాడు. అయితే చెట్టు పెద్దదే కావడం వల్ల చందుకు చెట్టు తొలగించడం అంత సులభం కాదని కూడా అర్థమైంది. ఇక అదే సమయంలో సేరి సింహం కూడా అక్కడకు వచ్చి చందును చూస్తూ చెట్టు తొలగించడంలో సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ పరిస్థితి రెండు శక్తివంతమైన ప్రాణులను ఒకే లక్ష్యానికి చేరుకోవడం కోసం సహకరించడానికి ప్రేరేపించింది.
చందు, శేరి ద్వారా కొత్త ఆశలు, మార్గదర్శకాలు పొందిన తర్వాత అతను మరింత ధైర్యంగా మారాడు. చెట్టు తొలగించడంలో సహకరించడానికి శేరి సూచించిన పద్ధతులను అనుసరించడానికి సిద్ధమయ్యాడు. కాని తన ప్రాణానికి శాంతిని కలిగి ఉండాలని కూడా అర్థం చేసుకున్నాడు. చందు, శేరి యొక్క సహకారంతో తన ప్రయత్నాన్ని మరింత జాగ్రత్తగా మరియు సమన్వయంగా చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ సమయంలో చందు శేరికి శాంతంగా ఇలా చెప్పాడు. శేరి, నువ్వు నిజంగా సరైన మాటలు చెప్పావు. మనం ఇద్దరం రెండు శక్తివంతమైన ప్రాణులు. మనలో ఉన్న బలం మరియు కైమేయంతో, స్నేహంతో ఒకటి మరొకరిని ఆదరించి కలిసి ఈ సమస్యను పరిష్కరించగలము. శేరి ఈ మాటలు విని అతను ధైర్యంగా చందును పూర్తిగా అంగీకరించాడు. నిజమే చందు, మనం ఇద్దరం ఒకదాన్ని చేయడం కంటే కలిసి చేయడమే ఉత్తమం. ఒకరి బలం మరొకరి బలాన్ని కేటాయించుకుని కలిసి పోరాడితే మనం ఈ చెట్టు సమస్యను సులభంగా పరిష్కరించగలుగుతాము. ఇలా ఇద్దరూ కలిసి శక్తిని, జ్ఞానాన్ని మరియు స్నేహాన్ని ఉపయోగించి చెట్టును జాగ్రత్తగా తొలగించడానికి ప్రారంభించారు. వారి సమన్వయంతో పెద్ద చెట్టు అటవీ నుండి తొలగిపోయింది మరియు ఆ అడవి మరోసారి అందమైన మరియు శాంతియుతంగా మారింది. చందు మరియు శేరి ఇద్దరూ తమ శక్తిని సమన్వయంగా ఉపయోగించేందుకు సిద్ధమయ్యారు. చందు, ఒక బలవంతమైన ఏనుగు, తన శరీరాన్ని ఉపయోగించి చెట్టును సున్నితంగా తొలగించడం ప్రారంభించాడు. అతనిది గొప్ప శక్తి, కానీ అతనికి జాగ్రత్తగా పనిచేయడం అవసరం. తన ముక్కలతో చెట్టును కొంచెం లేపి శేరికి సమయాన్ని ఇవ్వడానికి అతను ప్రణాళికగా ఆ పని చేశాడు. శేరి తన శక్తివంతమైన గుత్తులతో చెట్టు దానిని గట్టిగా పట్టుకున్నాడు. అతనికి తన గుత్తులు ఉపయోగించి చెట్టును మరింత స్థిరంగా పట్టుకోవడం, అది దాన్ని లేపించడానికి సమర్థంగా సహాయం చేయడం ఖచ్చితంగా సహాయపడింది. శేరి తన శక్తిని మరియు తన జ్ఞానాన్ని కూడా ఉపయోగించి చందును ధైర్యంగా ఉంచి చెట్టు తరలించడంలో కీలక పాత్ర పోషించాడు. రెండు శక్తివంతమైన ప్రాణులు ఒకరి సహాయం మరొకరిని అంగీకరించి శక్తి, జ్ఞానం మరియు స్నేహంతో పనిచేసి చెట్టును తీయడానికి ఎంతో సమర్థంగా పనిచేశారు. వారి సహకారం వలన చెట్టు అటవీ నుండి తొలగిపోయింది. అటవీ మళ్లీ స్వచ్ఛంగా, శాంతియుతంగా మారింది. ఈ ఘటన ద్వారా చందు మరియు శేరి తమ శక్తిని మరియు స్నేహాన్ని సమన్వయంగా ఉపయోగించడం ఎంతో కీలకమైన పాఠాన్ని అందించింది. ఎక్కువ శక్తి ఒకరికంటే రెండు శక్తులు కలిసి పనిచేసినప్పుడు మరింత ప్రభావవంతంగా ఉంటుంది.
చందు మరియు శేరి కలిసి పనిచేయడం ద్వారా అటవీలో ఎదురైన సమస్యను పరిష్కరించడంలో గెలిచారు. ఈ సంఘటనలో వారు చూపిన మూడు ముఖ్యమైన గుణాలు స్నేహం, దయ మరియు ధైర్యం సర్వం తీర్చేందుకు మార్గం చూపాయి. స్నేహం. చందు మరియు శేరి ఇద్దరూ వివిధ శక్తులున్న ప్రాణులు అయినప్పటికీ వారు తమ ప్రత్యేకతలను గుర్తించి ఒకరికొకరు సహాయం చేయడానికి తమ బలాన్ని ఒకచోట కలిపి పనిచేశారు. ఒకరి శక్తిని మరొకరు నమ్మారు మరియు స్నేహంతో సమస్యను ఎదుర్కొన్నారు. ఒకే లక్ష్యానికి చేరుకోవడం కోసం తమ అంగీకారంతో పనిచేసి జంగిల్లోని అడ్డంకిని తొలగించారు. దయ. ఈ జంతువుల అనుభవంలో దయ కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. శేరి చందుని బలాన్ని మరింత సమర్థంగా ఉపయోగించడానికి దయతో మార్గనిర్దేశం చేశాడు. చందు కూడా సేరిగారి సూచనలను ఆచరించి తన బలాన్ని అదుపులో ఉంచి స్నేహంతో సహకరించడంలో మంచి దయ చూపించాడు. ఈ మార్గదర్శనం దయ వల్ల నెమ్మదిగా మరియు జాగ్రత్తగా పనిని పూర్తి చేయడమే సమర్థవంతమైన పరిష్కారానికి దారితీసింది. ధైర్యం. ఈ సమస్యను పరిష్కరించడంలో చందు మరియు శేరి ఇద్దరూ ధైర్యాన్ని ప్రదర్శించారు. చెట్టు తొలగించడం ఒక పెద్ద పని అయినప్పటికీ వారు తమ ధైర్యం వల్ల ఎప్పుడూ నిరాశ చెందకుండా దానిని చేయడానికి ప్రయత్నించారు. ఒకరికొకరు ధైర్యమిచ్చి మనసు నమ్మకంగా పెట్టి వారి సహకారంతో అడ్డంకిని అధిగమించారు. ఈ మూడు గుణాలు స్నేహం, దయ మరియు ధైర్యం సరిగ్గా సమన్వయంగా పనిచేసి వారు ఒక పెద్ద సమస్యను సులభంగా పరిష్కరించగలిగారు. వారి ఈ విధమైన సహకారం జంగిల్లోని అన్ని జంతువులకు మంచి సందేశం ఇచ్చింది. స్నేహం, దయ మరియు ధైర్యంతో ఉన్నప్పుడు మనం ఏదైనా సాధించగలుగుతాము. ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకోగలిగే ప్రధాన సందేశం ఏమిటంటే, సమాజంలో శక్తిని సాధించడానికి స్నేహం, దయ, సహకారం మరియు ధైర్యం చాలా కీలకమైనవి. స్నేహం ద్వారా మనం ఒకరికొకరిని అంగీకరించి సహాయం చేయడానికి సిద్ధంగా ఉండాలి. సమాజంలో స్నేహం గల వ్యక్తులు ప్రతి కష్టం లేదా సమస్యను కలిసి ఎదుర్కొంటారు. దయ మనల్ని ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, పరస్పర సహాయం చేయడానికి ప్రేరేపిస్తుంది. దయగల వ్యక్తులు ఎప్పుడూ ఇతరుల బాధను గుర్తించి వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. సహకారం. ఒకే లక్ష్యాన్ని సాధించడానికి వేరు వేరు బలాలతో కూడిన వ్యక్తులు కలిసి పనిచేయడం అవసరం. ఈ కథలో చందు మరియు శేరి సహకారం ద్వారా గొప్ప విజయం సాధించారు. ధైర్యం. ధైర్యం లేకపోతే ఏదైనా కష్టాన్ని అధిగమించడం కష్టం.
చందు మరియు శేరి వారి ధైర్యం వల్ల పెద్ద సమస్యను సులభంగా పరిష్కరించగలిగారు. ఈ కథలోని సందేశం స్పష్టం చేస్తుంది: సమాజంలో మనం ఒకరినొకరు సాయం చేయడం, కలిసి పనిచేయడం, ఇతరులకు దయ చూపించడం మరియు ధైర్యంతో కృషి చేయడం ద్వారా మనం అన్ని సమస్యలను పరిష్కరించవచ్చు. చందు, బలవంతమైన ఏనుగు, చెట్టు తొలగించే ప్రయత్నం చేయడానికి సిద్ధమయ్యాడు. అతని శరీరాన్ని చూసినప్పుడు అతని శక్తి ఏదైనా పెద్ద అడ్డంకిని అధిగమించడానికి సరిపోతుందని భావించవచ్చు. చెట్టు పెద్దదిగా ఉన్నా దానిని తొలగించడం కోసం తన శక్తిని వాడడానికి చందు ప్రయత్నించాడు. ఆనిక చందు పెద్ద బలంతో చెట్టు శ్రేణిని తలపోసి, కొన్నిసార్లు కాలు, వాయిస్ అన్ని ఉపయోగించి అంగుళాలు తిప్పుతూ ప్రయత్నం చేశాడు. కాని చెట్టు మూలం విస్తృతంగా ఉండడంతో తన బలంతోనే దాన్ని తీయడం సాధ్యం కాకపోయింది. చందు తలసరి అవస్థలో పూసిన ఆకులు, బాంబులు ఆపై అడ్డంకి పడ్డాయి. చిన్న చిన్న పశువులు కూడా అడ్డుకున్నాయి. ఈ దృశ్యం చూసిన శేరి, సింహం, తన బలంతో సహాయం చేయడానికి ఉత్సాహం చెందిన ప్రాణిగా అక్కడ చేరుకున్నాడు. ఈ సన్నివేశంలో చందు మనసు దెబ్బతిన్నా శేరి తన జ్ఞానం, బలంతో జంతువుల సమస్య పరిష్కరించేందుకు ముందుకు వచ్చాడు. ఒక దినం చెట్టు మీద తొలగించే ప్రయత్నంలో చందు విఫలమయ్యాడు. అతనికి తన శక్తిని పూసి చెట్టు తొలగించే ప్రయత్నం చేసినప్పటికీ అది పెద్దగా కదలలేదు. ఈ సమయంలో శేరి, సింహం, అక్కడికి వచ్చాడు. శేరి చాలా ధైర్యవంతుడిగా ఉన్నా అతనికి కూడా ఈ పని అంత సులభంగా ఉండదని తెలుసు. తన అవగాహనతో చందును ధైర్యపరచాడు. చందు, అని శేరి చెప్పాడు, ఈ చెట్టు ఎంతో పెద్దది, నీ బలం మాత్రమే చాలు అని అనుకోవడం కష్టం. కాని ఈ సమస్యను ఎక్కడో ఒక చోట నుంచి జాగ్రత్తగా చూడాల్సిన అవసరం ఉంది. మా బలాన్ని సమన్వయంగా ఉపయోగించాలి. శేరి తన విలక్షణమైన జ్ఞానంతో చెట్టును తొలగించడానికి సహాయపడడానికి సిద్ధమయ్యాడు. అతనికి తెలిసిన ప్రకారం చెట్టు మూలాల వద్దకు గమనించి పద్ధతిగా దాన్ని తొలగించడానికి మరింత జాగ్రత్త వహించడం అవసరం. చందుకు చెప్పాడు, నీవు ఈ చెట్టును ధైర్యంగా లేవనెత్తే ప్రయత్నం చేయాలి, కాని నిదానంగా. ఆ పని ఒకే ప్రదేశంలో కాకుండా ప్రతి భాగాన్ని ఒకటి ఒకటిగా తొలగించాలి. ఈ సమయంలో శేరి తన సహజమైన బలంతో మరియు చందు తన శక్తిని సమర్థంగా ఉపయోగిస్తూ ఇద్దరూ కలిసి చెట్టును తొలగించడానికి పనిలో పాల్గొన్నారు.